మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు, పేద ఇంటికి పండుగ తెస్తాడు.
ఆదోని పట్టణం సిరుగుప్ప cross road Congress party incharge సొంత నిధులతో రోడ్డు మరమ్మతు పనులు చేపట్టారు. ఆదోని నియోజకవర్గంలో గత పాలకుల నిర్లక్ష్యం కారణంగా దుర్భరమైన రోడ్లు దర్శనమిస్తున్నాయని కారణంగా ప్రజలు రోడ్డు ప్రమాదాలకు గురవుతున్నారని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రమేష్ యాదవ్ శుక్రవారం గుంతల పూడిక కార్యక్రమం చేపట్టారు. ఆదోని నియోజకవర్గం గ్రామాల్లో మరియు పట్టణంలో దుర్భరమైన రోడ్లు దర్శనమిస్తున్నాయని, గత వైసీపీ హయాంలో ఒక్క రోడ్డు కూడా వేసిన దాఖలాలు లేవని, అయితే కల్లబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు అయినప్పటికీ ఇదిగో అదిగో అంటూ గాలిలో మేడలు కడుతున్న స్థానిక ఎమ్మెల్యే పార్థసారథి కబుర్లు చెబుతున్నారే తప్ప ప్రజల కష్టాలను, వారి సమస్యలను పట్టించుకోవడం లేదని ఘాటుగా విమర్శించారు ఆదోని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రమేష్ యాదవ్.
నమస్కారం. ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకు, మన ఆదోని ప్రజలకు నమస్కారం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
ఈ రోజున ఆదోని బైపాస్, ఆదోనిలోనే రోడ్లు చాలా ఇరకంగా ఉన్నవి. మళ్ళీ ట్రాఫిక్ జామ్ ఎక్కువ ఉంది. మళ్ళీ అన్న చెప్పినట్లు ఇక్కడ పత్తి కాటన్ ఎక్కువ ఉంది, చాలా వెయిట్ ఎక్కువ ఉంటుంది. రైతులు తీసుకోపోవాలన్నా ఎన్నో యాక్సిడెంట్లు అయినవి ఆటోలు ఇక్కడ చెప్తున్నారు. మళ్ళీ పెద్దవి ఏదైనా మరపట్లో స్కిడ్ అయి కింద పడితే పరిస్థితి ఏముంది? మోకాళ్ళ లోతు వరకు ఉంది. చూడండి ఎంత లోతు ఉందో అంతా చూసినారు ఇందాక మీరు మీడియా మిత్రులు. మళ్ళీ దీన్ని ఇక్కడ ఇప్పుడు ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ దీన్ని పట్టించుకోవడం లేదని నేను ఒక భావిస్తున్నాము. ఇక్కడ వచ్చిన ఈ రోజు నిన్నటికి 100 రోజులు అయింది ఎన్డీఏ కూటమి ప్రభుత్వము. నేను ఒకటి వాళ్ళకి డిమాండ్ చేస్తున్నాను, అన్న మీరు డబ్బు లేదు, బడ్జెట్ అంతా ఖాళీ చేసాము గత ప్రభుత్వం అని మీరు విమర్శిస్తున్నారు. ఓకే, మేము కూడా దాన్ని సహకరిస్తాం, మీకు సపోర్ట్ చేస్తాం. కానీ ఒక విషయం అంతా, ఈ 1వ తేదీ నుంచి ఇప్పుడు వరకు 100 డేస్ వరకు ఈ ట్యాక్స్లు ఇవన్నీ ఏమైనావి? మినిమం చిన్న చిన్న గుంతలు కొద్దిగా చేసుకోమని చెప్పి మేము గతంలో 2 సార్లు మీటింగ్ పెట్టినాము, స్పందించలేకపోయినారు. మన గణపతుల నిమజ్జనం యాక్చువల్గా R&B వాళ్ళు చేయాలా, అట్టడిది పోయి మున్సిపాలిటీ ఫండ్తో చేసినారు. ఎంత దళిద్రంగా ఉందో ఆదోని పరిస్థితి. ఒకప్పుడు సెకండ్ బొమ్మ అనేదాన్ని ఈరోజు అంత దళిద్రంగా చేసేసినారు. మేము ఇక్కడ ఆదోనిలో పుట్టిన చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ, చిన్న చిన్న రైతులు కానీ వీళ్ళందరూ ఏమని బాధ అవుతాము, మీరు ఆదోని పుట్టినందుకు చాలా దళిద్రంగా ఉందని భావిస్తున్నారు. వీళ్ళు రాజకీయంగా వీళ్ళు ఖజానా నింపుకునికి వీళ్ళు అభివృద్ధి చెందుతున్నారు కానీ పేదల గురించి ఒక్కరు కూడా ఆలోచించడం లేదు. కేవలం ఒక కాంగ్రెస్ పార్టీ దృష్టిలో పెట్టుకొని మా చేతనంత వరకు ఇక్కడ ఉండే ట్రాక్టర్లు ఒక 6 కానీ 7 కానీ ట్రిపుల్ లెవెల్ చేపిస్తాము. ఎందుకంటే తాత్కాలికంగా, ఎందుకంటే ఇంకా వారంలో మళ్ళీ వర్షాలు వచ్చే సూచనలు ఉన్నాయి. ఇవన్నీ వాతావరణ కేంద్రం కూడా తెలియజేయడం జరిగింది. మళ్ళీ దీన్ని దృష్టిలో పెట్టుకొని <clears throat> ఇప్పుడు కొత్తగా వచ్చినాడు ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు, మళ్ళీ ఆయనకు ఒకటే విన్నపం చేస్తున్నాము, ఆయన మీరు నెల లోపల మార్పు ఆదోని మార్పు డెవలప్మెంట్ చేసి చూపిస్తామన్నారు. కానీ ఈ రోజు 100 రోజులైంది, ఒక ఇంచు కూడా కదలడం లేదు. మీరు ఏం మార్పు చేశారు తెలుసా? చిన్న చిన్నవి రోడ్లో ఉండే చిన్న చిన్న వ్యాపారస్తులు ఇవన్నీ బండలు, <clears throat> బజ్జీల అంగడీలు వాళ్ళంతా ఖాళీ చేపించి రోడ్ అంతా చేపించి చేశారు. కానీ కనీసం మీరు రోడ్ అన్న ప్లాట్ఫామ్ అన్న వేయించినారా? లేదు. ఇంత పెద్ద గుంతలకే మీరు పూడ్చుకోలేకపోతున్నారే, ఇంకా అవన్నీ ఎందుకు దాని జోలికి పోతున్నారు? డబ్బు ఉన్నప్పుడే పట్టుకుంటాడు. ఏముందంటే ఒక నెల లోపల నేను మార్పు చేస్తామన్నాడు. కొత్త ఎమ్మెల్యే, ఆయనకు అనుభవం ఉంటే ఆ మాట చెప్పడు. ఆయన కొత్త ఎమ్మెల్యే కాబట్టి చెప్పినాడు. 100 రోజులు కాదు, ఇంకొక 3 నెలలు టైం ఇస్తాము, ఆదోని డెవలప్మెంట్ చేయండి. లేని పక్షంలో ఈ కాంగ్రెస్ పార్టీ మీ గొంతుకు గళమిప్పే విధంగా మేము గట్టిగా ఫైట్ చేస్తాము. మీరు ఇచ్చిన హామీలు ప్రజలకు నెరవేర్చించాలా, లేని పక్షంలో రాజీనామా చేసి పోండి. లేని గతంలోన ఏదో గత ప్రభుత్వం గురించి ఈ ప్రభుత్వం కాదు, గత ప్రభుత్వం చేసినందుకు ఇంత ఘోరంగా విఫలమైంది. అది బాగా గుర్తుపెట్టుకోవాలా. మళ్ళీ మీరు దానికంటే ఇంకా ఘోరంగా తయారు చేస్తున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ చిన్న వ్యాపారస్తులకి వాళ్ళకి భవిష్యత్తు కల్పించే విధంగా చేయాలా. వాళ్ళ మీద మీరు పెత్తనం చేయడం మంచిది కాదు. ప్రజలు పెద్ద పెద్దలు ఉన్నారు, వాళ్ళ మీద దృష్టి పెట్టండి. దయచేసి మీకు మేము విజ్ఞప్తి చేస్తున్నాము. పార్థసారథి గారికి ఇంకో పరి విజ్ఞప్తి చేస్తున్నాము, దయచేసి చెప్తున్నాము, ఆదోని చిన్న చిన్న వ్యాపారస్తుల జోలికి కానీ ఇట్లా రోడ్లు కానీ ఇట్లాంటి వాళ్ళు కానీ దృష్టిలో పెట్టి మీరు సహకరించాలని మేము కోరుతున్నాము. ఇట్లా రమేష్ యాదవ్, ఆదోని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిని.
VVD News TVని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TVని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.